హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో రిటర్న్ టు సెండర్ అనే మూవీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ మూవీ ప్లాట్ విషయం చెప్పాలంటే అమ్మాయిలు ఖచ్చితంగా చూడాలి, అబ్బాయిలు జాగ్రత్తగా చూడాలి. ఈ విషయం ఎందుకు ఇక్కడ చెప్పామో మీకు అర్థం అవ్వాలంటే మీరు ఈ మూవీ స్టోరీ ఫుల్గా వినాలి. ఆలస్యం చేయకుండా ఈ మూవీ ఫుల్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఈ మూవీ ఓపెనింగ్ సీన్లో మిరండా అనే అందమైన అమ్మాయి కనిపిస్తూ ఉంటుంది. మిరండా సర్జికల్ నర్సుగా ఒక హాస్పిటల్లో పనిచేస్తూ ఉంటుంది. ఆ హాస్పిటల్లో ఎఫెక్టివ్ గా వర్క్ చేయడంతో తనకి త్వరలోనే ప్రమోషన్ కూడా రాబోతూ ఉంటుంది. మిరండా నర్స్ కావడంతో తాను హైజీనిక్ గా ఉంటుంది. అందుకు గాను తాను ఇప్పుడున్న ఇంటిని అమ్మేసి కొత్త ఇంటిని కొనుక్కోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఒకరోజు మిరిండా తన ఫాదర్ని కలుసుకోవడానికి తన ఇంటికి వెళ్ళగా అక్కడ ఉన్న తన ఫాదర్ డాగ్ తనపై అరుస్తూ తన డ్రెస్ చింపేయడంతో ఆ కుక్కపై చాలా కోపంగా ఉంటుంది. కానీ ఆ డాగ్ ని తన తండ్రి చాలా ఇష్టంగా పెంచుకోవడంతో దానిని ఏమీ చేయకుండా ఆ కోపంతో అలానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్ లో మిరిండా తన ఫాదర్ తో కలిసి ఒక రెస్టారెంట్ లో డిన్నర్ చేస్తూ ఉండగా అక్కడ ఒక వ్యక్తి తనకు ఊపిరందకుండా ఇబ్బంది పడుతూ ఉంటే మిరిండా తనని తన స్కిల్స్ ఉపయోగించి తన లైఫ్ ని సేవ్ చేస్తుంది. ఆ నెక్స్ట్ డే మిరిండా తన ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉండడంతో అక్కడికి వెళ్తుంది. ఆ బర్త్డే పార్టీలో మిరిండా ఇంకా సింగిల్ గానే ఉందని తెలుసుకున్న తన ఫ్రెండ్ తన కోసం ఒక బ్లైండ్ డేట్ ని ఫిక్స్ చేస్తుంది. ఆ విధంగా ఆ బ్లైండ్ డేట్ కి కెవిన్ అనే వ్యక్తి తన దగ్గరకు వస్తున్నాడని తెలుసుకుని మిరిండా తన కోసం ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఒక వ్యక్తి బయట కాలింగ్ బెల్ కొట్టడంతో బయటకు వచ్చిన మిరిండా తనే కెవిన్ అనుకుని లోపలికి రమ్మని చెబుతుంది. లోపలికి వచ్చిన అతనితో తాను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి బెడ్రూమ్ కి వెళ్లి తాను రెడీ అవుతూ ఉంటుంది. అంతలో తాను ఇల్లు చేంజ్ అవుతున్నావా అని అడగడంతో బయటికి వచ్చి అవును అని సమాధానమిస్తుంది. దాంతో అతను మిరిండాతో కొంచెం తేడాగా మాట్లాడడంతో మిరిండాకు అనుమానం వచ్చి మనం ఈ డేట్ ని నెక్స్ట్ ఫిక్స్ చేసుకుందామని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోమంటుంది. కానీ ఆ వ్యక్తి డోర్ దగ్గరకు వెళ్లి డోర్స్ క్లోజ్ చేసి మిరిండాను బలవంతం చేయడానికి ప్రయత్నిస్తాడు. మిరిండా ఎంత వద్దని చెబుతున్నా వినకుండా చాలా బ్రూటల్ గా తనని బలవంతం చేసి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో స్పృహ కోల్పోయిన మిరిండాను చూసి ఆ వ్యక్తి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక కొద్దిసేపటికి ఆ ఇంటికి బొకే పట్టుకుని ఒక వ్యక్తి వస్తాడు. యాక్చువల్ గా ఇతని పేరే కెవిన్. ఇంటి లోపలికి వచ్చి చూసిన కెవిన్ కి మిరండా అలా పడి ఉండడం చూసి అనుమానంతో పోలీసులకు కాల్ చేసి ఆ విషయాన్ని చెబుతాడు. నెక్స్ట్ సీన్ లో పోలీసులు హాస్పిటల్లో మిరండాని జాయిన్ చేయించడంతో మిరండా తాను ఫిక్స్ చేసినది బ్లైండ్ డేట్ కావడం వలన కెవిన్ ఎవరో తెలియకపోవడంతో తాను ఒక రేపిస్ట్ ని తన ఇంట్లోకి రప్పించానని తనకు అర్థమవుతుంది. ఇక మిరండా చెప్పిన ఆధారాలతో పోలీసులు ఆ వ్యక్తిని పట్టుకుంటారు. దాంతో అతనికి జైలు శిక్ష పడుతుంది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన మిరండాకి తనను రేప్ చేసిన వ్యక్తి పేరు విలియం అని తెలుస్తుంది. మరోవైపు తన ఇంట్లో మిరండా ఫాదర్ మిరండాతోనే ఉంటూ జరిగిన విషయం గురించి మర్చిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మిరండా కూడా ఆ విషయాన్ని మర్చిపోవాలని చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నంలో తాను ఉన్నటువంటి ఇంటిని ముందు అనుకున్నట్టే అమ్మేసి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలనుకుంటుంది. కానీ ఆ ఇంట్లో అలా జరగడంతో ఆ ఇంటిని కొనడానికి ఎవరూ ముందుకు రారు. మరోవైపు మిరండా హాస్పిటల్లో జాయిన్ అయి తన వర్క్ను కంటిన్యూ చేస్తూ ఉన్న తాను తనకి జరిగిన ఇన్సిడెంట్స్ కారణంగా ఇంతకు ముందులా వర్క్ పై ఫోకస్డ్ గా ఉండలేకపోతుంది. అందువల్ల హాస్పిటల్ యాజమాన్యం కూడా తన ప్రమోషన్ ని క్యాన్సిల్ చేసి తాను ఇప్పటికీ అలానే వర్క్ చేస్తే తన జాబ్ కూడా కోల్పోవాల్సి వస్తుందని చెబుతారు. దాంతో మిరండా చాలా బాధపడుతూ తన ఇంటికి వెళ్ళి కొంతసేపు ఆలోచించి ఒక డెసిషన్కి వస్తుంది. అదేంటంటే తన ప్రస్తుత పరిస్థితికి కారణమైన జైల్లో ఉన్నటువంటి విలియంకి ఒక లెటర్ రాసి పోస్ట్ చేస్తుంది. దాని తర్వాత మిరండా తన వర్క్ పై ఫోకస్డ్ గాను చాలా యాక్టివ్ గాను ఉంటుంది. తాను ప్రస్తుతం ఉంటున్న ఇంటిని రీమోడలింగ్ చేస్తూ ఉంటుంది. అయితే మిరండా విలియంకి రాసినటువంటి లెటర్స్ విలియం వాటిని చదవకుండానే తిరిగి మిరండాకు పంపిస్తూ ఉంటాడు. కానీ మిరండా మాత్రం ఆపకుండా విలియంకి లెటర్స్ రాస్తూనే ఉంటుంది. ఒకరోజు విలియంని కలవడానికి మిరండా జైలుకు వెళ్తుంది. విలియంని కలిసిన మిరండాను చూసిన విలియం తాను చేసిన తప్పుకు తనను క్షమించమని చెబుతాడు. అందుకు మిరండా కూడా విలియం సారీని, తాను చేసిన తప్పుని క్షమిస్తుంది. దాంతో వారిద్దరూ ఇక బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. మిరండా రోజు జైలుకు వచ్చి విలియంతో మాట్లాడుతూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో తనకు ఇంతకు ముందు ఇష్టం లేని తన ఫాదర్ డాగ్ కి ఎంతో ప్రేమతో ఫుడ్ తినిపిస్తూ ఉంటుంది. అది చూసిన మిరండా ఫాదర్ కూడా తన కూతుర్లో వచ్చిన ఈ మార్పుకి చాలా ఆనందపడతాడు. నెక్స్ట్ సీన్ లో జైల్లో ఉన్న విలియంతో మాట్లాడి బయటకు వచ్చిన మిరండాకి తన ఫాదర్ నుంచి కాల్ వస్తుంది. తన ఫాదర్ తాను ఎంతో ఇష్టంగా పెంచుకున్నటువంటి తన డాగ్ ఫుడ్ పాయిజన్ వలన చనిపోయిందని మిరండాకు తెలుస్తుంది. దాంతో మిరండా తన ఫాదర్ దగ్గరకు వెళ్లి తన ఫాదర్ ని ఓదార్చి తానే తన చేతులతో ఆ డాగ్ ని సమాధిలో పూడ్చిపెడుతుంది. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత విలియం జైలు నుంచి రిలీజ్ అయి హోటల్ రూమ్ లో స్టే చేసి మిరండాకి ఒక ఫ్లవర్ బొకేని పంపించి తనతో మీట్ అవ్వాలని అంటాడు. అందుకు మిరండా కూడా ఒప్పుకుంటుంది. నెక్స్ట్ సీన్ లో విలియం మిరండాని తన ఇంటి దగ్గరే కలుసుకుంటాడు. మిరండా కూడా విలియం తన ఇంటికి రావడంతో చాలా సంతోషపడి తన ఇంటి రీమోడలింగ్ వర్క్ లో తనకి సహాయం చేయమని విలియంని అడుగుతుంది. విలియం కూడా అందుకు ఒప్పుకోవడంతో ఇద్దరూ కలిసి ఇంటి రీమోడలింగ్ వర్క్ కంప్లీట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ సీన్ లో విలియం జైలు నుంచి బయటకు వచ్చాడని తెలుసుకున్న మిరండా ఫాదర్ మిరండా దగ్గరకు వచ్చి మిరండాని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెబుతాడు. కానీ మిరండా విలియం నేను ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అని తన తండ్రికి చెప్పడంతో మిరండా ఫాదర్ మిరండాని తిట్టి తన వల్ల అంత ఇబ్బంది కలిగినప్పటికీ తనను ఎలా ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేశావని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే మిరండా ఇంటికి వచ్చిన విలియం రీమోడలింగ్ వర్క్లో బిజీగా ఉంటాడు. అలా కష్టపడుతున్న విలియంను చూసి మిరండా ఒక కూల్ డ్రింక్ ఇచ్చి తాగమని చెబుతుంది. విలియం ఆ కూల్ డ్రింక్స్ తాగి మిరండా వైపు మళ్ళీ అదో రకంగా చూస్తూ ఉంటాడు. మిరండా కూడా అదే పనిగా తననే చూస్తూ ఉంటుంది. కొంతసేపటికి విలియం మిరండా ఇచ్చిన కూల్ డ్రింక్ తాగడం వలన కళ్ళు తిరిగి పడిపోతాడు. కొంత సమయానికి మెలకువలోకి వచ్చిన విలియంకి తాను బెడ్ పై బంధించి ఉండడాన్ని గమనించి తనను ఏం చేయబోతున్నావని మిరండాను అడుగుతాడు. అప్పుడు మిరండా తన డ్రెస్ చినిగిపోవడానికి కారణమైనటువంటి తన తండ్రి ఎంతో ఇష్టంగా పెంచుకున్నటువంటి డాగ్ని పాయిజన్ ఇచ్చి పైకి పంపించానని, ఇక తన బ్రతుకు ఇలా చేసినా తనని అంత సులువుగా వదిలిపెట్టనని రివెంజ్ గర్ల్గా రియాక్షన్ ఇస్తుంది. దాంతో భయపడిపోయిన విలియం తనను ఏమీ చేయవద్దని చెప్పి బతిమాలుకుంటూ ఉంటాడు. తరువాత మళ్ళీ విలియంకి మిరండా మత్తుమందు ఇచ్చి కొన్ని గంటల సేపు ఆపరేషన్ చేస్తుంది. ఆ ఆపరేషన్ తరువాత మెలకువలోకి వచ్చిన విలియంకి తన బాడీలో ఏదో పార్ట్ మిస్ అయిందని అనుమానం రావడంతో ఏ పార్ట్ మిస్ చేశావని అడగ్గా మిరండా పక్కన పడి ఉన్న చేతిని చూపించి నీకు చేయి లేకుండా చేశానని చెప్పి నవ్వుతూ ఉంటుంది. దాంతో భయంతో తన రెండు చేతులు చెక్ చేసుకోగా తన చేతులు బాగానే ఉంటాయి. కానీ అప్పుడే రివెంజ్ గర్ల్ కాస్త సైకో గర్ల్గా మారి ఒక సమాచారాన్ని చెబుతుంది. అదేంటంటే తనకు ఆపరేషన్ చేసి ఇంతవరకు కట్ చేసింది తనకున్న ప్రైవేట్ పార్ట్నర్ని దానిని విలియంకి చూపిస్తుంది. దాంతో విలియం ఆ టార్చర్ని భరించలేక అరుస్తూ అక్కడే చనిపోతాడు. నెక్స్ట్ సీన్లో మిరండా తన ఫాదర్ని కలిసి విలియంతో తాను ఇక మాట్లాడనని తనకు ప్రామిస్ చేస్తుంది. ఇక అంతటితో ఈ మూవీ కూడా ఎండ్ అవుతుంది. ఈ మూవీలో మిరండా తన తండ్రి పెంచుకుంటున్న డాగ్ పై కలిగిన కోపాన్ని కంట్రోల్ చేసుకుని తన పని తాను చూసుకుంది. అలానే తనకు జరిగిన ఆ అవమానాన్ని కూడా తాను కంట్రోల్ చేసుకోవాలని ఎంత ప్రయత్నించినా అది కంట్రోల్ కాక తన వర్క్ పై ఎఫెక్ట్ చూపించడంతో ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే దానికి రివెంజే సరైన మార్గం అనుకుని మొదటగా తనకు కోపాన్ని తెప్పించినటువంటి ఆ డాగ్ చంపి తరువాత తన లైఫ్ అలా మారడానికి కారణమైనటువంటి విలియంని మెప్పించి చివరికి తనని ఒప్పించి తన ఇంటికి రప్పించి ఆఖరికి తనను పైకి పంపించింది. సో అందుకే అమ్మాయిలు ఈ మూవీ తప్పకుండా చూడాలని, అబ్బాయిలు జాగ్రత్తగా చూడాలని చెప్పడం జరిగింది. సో ఒక అందమైన అమ్మాయి రివెంజ్ గర్ల్గా మారి సైకోగా మారితే ఎలా ఉంటుందో రిటర్న్ టు సెండర్ మూవీ చాలా క్లియర్గా తెలియచేస్తుంది.